హలో ఆల్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? మరి తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి మరియు నోటిఫికేషన్ పొందండి. సో ఈరోజు బంగారం మరియు సిల్వర్ ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వన్ కేజీ సిల్వర్ ధర వచ్చేసి ఎనభై ఆరు వేల ఏడు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో.
Per eh, tutti i conti lavoro, ma solitamente sono loro che fanno questo trucco qua.
Nine one point six K D M పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల ఆరు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో.
Is a supplier that is doing this uh, this desk.
ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల ఏడు వందల రూపాయలుగా సేల్ అవుతుంది మార్కెట్లో.
E non lo so perché lancio del flusso, per sistemarsi delle quantità.
ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు పొందడం కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Thank you. Bye.